మీ పేరేంటండి?
నా పేరు జయసుధ అండి.
మరో రెండు రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నాయి. సో ఓటుని ఎలా వినియోగించుకోవాలని మీరు సూచనలు తెలియజేస్తారు?
అది మనం ఇంట్లో చేసే ప్రతి పని ఎలా అయితే ఆలోచించి బాధ్యతతో చేసుకుంటామో, ఒక్కొక్క వస్తువు కొనుక్కోవాలంటేనే చాలా ఆలోచిస్తాం కదా. ఇది ఒక ఓటు అనేది ఒక వెపన్, ఒక ఆయుధంలాగా వాడుకోవాలి దాన్ని. ఫండమెంటల్ రైట్స్ అంటారు కదా, ప్రాథమిక హక్కులు. అలాగే ఇది కూడా ఒక హక్కు. పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వరకు ఓటు వేయొద్దు అని ఎందుకంటారంటే అప్పటికి మనకి ఆలోచించే శక్తి కరెక్ట్గా వస్తుంది అని నమ్మి ఆ ఏజ్ వరకు వేయొద్దు అంటారు. సో అప్పుడు వెయ్యాలి అన్నది అది దాన్ని ఒక ఆయుధంలా వాడుకుని ఆలోచించి ఎవరి వల్ల అయితే మన దేశానికి మనకి మంచి జరుగుతుందో వాళ్ళకి కొంచెం ఆలోచించి ఓటు వేస్తే మంచిది. ఈరోజు మనం చూస్తున్నాం, ఓటు వేయడానికి దేశం నుంచి వేరే దేశం నుంచి వస్తున్నారు, వాళ్ళు ఊరు వెళ్తున్నారు, మన పల్లెటూరుకు వచ్చి మనం ఓటేస్తున్నాం. ఆ వేసే ముందు ఎవరికి వేస్తున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. మన వల్ల మన ఫ్యూచర్ డిసైడ్ అవుతుంది కాబట్టి కొంచెం ఆలోచించి వేస్తే మనం సేఫ్గా ఉంటాం, మన చుట్టూ మన సమాజం కూడా బాగుంటుంది.
అంటే ఆ రోజు ఎన్నికల శాతం పెంచేందుకు హాలిడే కూడా ప్రభుత్వం ప్రకటించింది. సో కొంతమంది హాలిడే అనేసి ఎంజాయ్ చేయడానికి దాన్ని వినియోగించుకుంటారు. వాళ్ళకి మీరు ఎటువంటి మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
రోజంతా పట్టే పని కాదు, ఒక గంట రెండు గంటలు. ఈ రోజుల్లో ఇంకా పెద్దవాళ్ళకి ఇంటికి వచ్చి కూడా ఓట్లు వేయించుకుంటున్నారన్నారు. సో మానేయకుండా ఓ రెండు గంటలు దీనికి వినియోగించి తర్వాత కావాలంటే హాలిడేకో రెస్టారెంట్కో గవర్నమెంట్ ఇచ్చే బెనిఫిట్ మనం పొందుతున్నప్పుడు ఆ గవర్నమెంట్ని మనం ఎంచుకోవడానికి ఆ రెండు గంటలు టైం స్పెండ్ చేస్తే మంచిది అనుకుంటున్నాను. Thank you.
Vote హక్కును ఎలా వినియోగించుకోవాలంటారు?
ఓటు హక్కు అనేది వజ్రాయుధం. దాన్ని ఏంటంటే ఎవరు డబ్బులు కను అమ్ముడుపోకుండా సరైన నాయకుడిని, వాళ్ళకి తోచిన నాయకుడిని ఎంచుకుంటే లోకానికి మంచి జరిగేది, ప్రజలకు మంచి జరిగే నాయకుడిని ఎంచుకుంటే మంచిది. Thank you.
Vote హక్కును ఎలా వినియోగించుకోవాలని మీరు తెలియజేస్తారు?
ఓటు అనేది ప్రతి ఒక్కరు వేయాలి. ఓటు అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. సో మనం మంచి నాయకుడిని చూస్ చేసుకొని ప్రతి ఒక్కరు ఓటు వేయాలి. ఎన్ని పనులున్నా ఆ రోజు మాత్రం అందరూ వచ్చి ఓటు వేయాలి.
మీ ఓటుని ఎలా వినియోగించుకోవాలంటారు?
ఓటు అనేది ప్రతి పౌరుడి ఒక బాధ్యత. అది తప్పనిసరిగా అందరూ వినియోగించుకోవాలి. సరైన నాయకుడిని ఎంచుకోవాలి ఆలోచించి.
అంటే ఆ రోజు సెలవు దినంగా కూడా ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ప్రభుత్వం సెలవు దినం ప్రకటించింది, ఆల్రెడీ ఇచ్చిందండి.
ఇవ్వాలి. ఏమో
సో అది ఆ సెలవు దినాన్ని కొంతమంది ఓటింగ్ ప్రక్రియ కాకుండా తమ సొంతంగా ఎంజాయ్ చేయడానికంటూ ఇంట్లో ఉండిపోతారు. వాళ్ళకేం చెప్పదలుచుకున్నారు?
చెప్పేది ఏముందండి, బాధ్యత గల పౌరుడు ఎవరైనా సరే ఆ ఓటు హక్కు అనేది వినియోగించుకోవాలి. అది ఒక మనిషి యొక్క బాధ్యత. ఇక ఏ మన ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్లో సరైన నాయకుడు కావాలంటే మనం ఓటేసి గె.
యంగ్ పీపుల్స్కి కానీ సీనియర్ సిటిజన్స్ కానీ రాష్ట్రంలో ఓటుని ఎలా వినియోగించుకోవాలని చెప్పదలుచుకున్నారు?
సామాన్యుడి నుంచి ప్రతి ఒక్కరి చేతిలో ఓటు హక్కు అనేది వజ్రాయుధం అండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి మానవుడు అంతమయ్యేటంత వరకు ప్రతి ప్రతి రాజకీయ నాయకుడికి మన గుణపాఠంలో చెప్పాలంటే ప్రజలకు వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు చేసే అరాచకాలని మనము సామాన్యుడి చేతిలో ఒక ఒక వజ్రాయుధంలాగా మనం దాన్ని వినియోగించుకొని ప్రజల ఆ ఓటు హక్కుతోనే ఆ ప్రజాప్రతినిధులకి చేసే అన్యాయాలను గద్దె దించాలంటే ఈ వజ్రాయుధంని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
సో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు ఆ రోజు హాలిడేని ప్రకటించింది ప్రభుత్వం. సో ఆ రోజు చాలామంది ఓటు హక్కును వినియోగించుకోకుండా హాలిడేని ఎంజాయ్ చేయాలనుకుంటారు. వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ప్రస్తుత సొసైటీలో అందరూ కూడా ఎడ్యుకేటెడ్ పీపుల్సే, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అనేది చాలా తక్కువ. ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కాబట్టి ఓటు హక్కు అనేది సర్వసాధారణంగా ఆ రోజు సెలవు దినం ప్రకటించినందుకు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికే మ్యాక్సిమం ట్రై చేస్తారు. ఎవరు కూడా తన ఓటు హక్కుని వినియోగించకుండా చూడరనేసి నేను కోరుకుంటున్నాను.
Thank you.